తీసుకో. Hi and welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, లివరు, మటన్ లివరు, కొత్తిమీర, అల్లం. ఆ ప్రాసెస్ ఎలా త్వరగా చెప్తాను, లైక్ చేయండి. శనగ నూనె ఉండి మేము వాడేది. ఇదిగో అన్నం కూడా ఉడికిపోయింది. మేము పొద్దున్నే వండేసుకుంటాం అన్నం. అదిగోండి జావ కూడా తాగేసారండి. నేను తాగాలి, తాగుతానండి జావ. మా అబ్బాయి టైఫాయిడ్ జ్వరం కదా, తగ్గింది. ఇన్ని రోజులు నీసు తినలేదు. మటన్ లివర్ తెచ్చామండి, తెచ్చారండి వాళ్ళ డాడీ పొద్దున్నే వెళ్ళి. మటన్ లివర్ అండి ఇదంతా. మీరు చికెన్ అయితే అస్సలు తినొద్దండి, గుడ్డు కూడా తినొద్దు. కానీ తింటున్నారు కొంతమంది. గుడ్డు చికెన్ అస్సలు తినకూడదండి. చేపలు ఎంతవరకు మటన్ తెచ్చుకోలేని పరిస్థితిలో లేకపోతే చేపలు తక్కువలో అయినా చేపలు వస్తాయండి. చేపలు తినండి. చేపలు ఎంత తిన్నా ఈ ఎండాకాలం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు చేపలు తినండి, మటన్ తినండి. మీరు చికెన్ అస్సలు తినవద్దు. ఇగోండి నూనె కాగిపోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయించున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయించున్నానండి. తర్వాత ప్రాసెస్ ఎలాగో ఏంటో ఇది వేగాక మటన్ వేస్తానండి. కర్రీ ఉడికాక మీకు చూపిస్తానండి ఎలా ఏంటో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భోజనం చేయనండి, టిఫిన్ అండి. ఆ డాడీకి మా అబ్బాయికేనండి ఇది మటన్ కర్రీ. మా అబ్బాయి జ్వరం తెలింది కాబట్టి శుక్రవారం నేను ఇప్పటికి దాదాపు 18 సంవత్సరాలు 15 సంవత్సరాలు మట్టి ఉంటున్నానండి. తినండి శుక్రవారం టిఫిన్ తింటానండి. పొద్దున్నే సాయంత్రం టిఫిన్ తింటాను. రేపు పొద్దున్నే శనివారం తింటానండి భోజనం. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది అవి మొత్తం వేగాక మటన్ వేసుకోవాలండి. తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం కర్రీ ఉడికాక ఎలా ఉందో ఏంటో మా అబ్బాయి తినేటప్పుడు మీకు పెడతానండి. మటన్ కర్రీ ఉడికిపోయిందండి. అల్లం అందరు కొంతమంది తాలింపులు వేసుకుంటాడు, అలా వేయకూడదు, ఏదో వస్తుంది. ఇదిగోండి నేను ఇప్పుడే వేస్తాను, సగం కూర ఉడికాక వేస్తాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను అందరు తాలింపులు వేస్తానండి, నేను అలా వేయను. కొత్తిమీర కూడా కూర ఉడికాక వేస్తానండి, చేదు ఉంటుంది. లేకపోతే చేదు ముందు మనం వేసుకోకూడదు, ఎప్పుడైనా సగం ఉడికాక వేసుకోవాలి. ఇదిగోండి ఇందులో పాలకూర ఆకులు ఉన్నాయి, కొన్ని తీసేస్తున్నాను. కొత్తిమీరలో సగం ఉడికాక వేస్తే చేదు ఉండదు కూర ఎప్పుడైనా.
నా స్టైల్లో ఇలా వండాను. ఆ కర్రీ ఎలా ఉందో ఏంటో మా అబ్బాయి తిన్నాక మీకు చెప్తాడండి.
ఎందుకు తినకూడదు?
ఇవాళ శుక్రవారం అండి, నేను తిన్నా ఈరోజు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
18 సంవత్సరాల పైనుంచి చేస్తున్నానండి శుక్రవారాలు. రోజల్లా ఉంటాను, ఒక పొద్దున్న రోజల్లా ఉంటాను.
ఎందుకని? దేనికోసం?
ఉంటానండి అలా నేను దేవుడి గురించి. మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ శుభ్రంగా బాగుండాలి. మా కుటుంబం గురించి కూడా మీరందరూ శుభ్రంగా ఉండాలి, అందులో మా కుటుంబం శుభ్రంగా ఉండాలి, అందుకే చేస్తున్నానండి. ఇదిగోండి సగం ఉల్లిపాయ పేపనానికి వచ్చినాను. లైక్ చేయండి, షేర్ చేయండి. నా రోట్లో పొడి చేసుకున్నానండి మసాలా. కర్రీ అయిపోయింది, మటన్ కర్రీ అయిపోయింది. మసాలా కూడా వేసేసాను. అదిగోండి గ్రేవీ గ్రేవీలాగా చాలా బాగుంటుంది. అదిగోండి సీసాలు దీంట్లో బాక్స్లో తీసుకుంటాను. ముందు సీసా నిండా పోసుకుని కొంచెం బాక్స్లో తీసుకుని కావాల్సినప్పుడు వేసుకుంటాను. అయిపోయింది, కర్రీ అయిపోయింది. అది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మటన్ కర్రీ ఎట్టుంది బాబు? లివర్ మటన్ ఎలా ఉంది? మసాలా, కారం, ఉప్పు అన్నీ సరిపోయా? జ్వరం తగిలిగా చాలా రోజులు మట్టి తినలేదుగా, బాగుందా? అందరూ మన సబ్స్క్రైబర్లు అందరు తిన్నారా లేదు? నువ్వు ముందు తింట.
మాది మటన్ కర్రీ, మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తిన్నారా?
మీరేం తింట?
కామెంట్స్లో పెట్టండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.